మామ నీ దగ్గర ఖాళీ 25,000 ఉన్నాయా? ఈ 25,000 పెట్టుబడితోటి 1,87,000 సంపాదించే కిర్రాక్ Business ప్లాన్ చెప్తా, మంచిగా విను. ఎందుకంటే నేను చెప్తున్నా, నేను చేస్తున్నా కాబట్టి నాకు ఆ అనుభవంతో చెప్తున్నా నీకు. ఏం లేదు మామ, నీ దగ్గర ఒక చిన్న రూమ్ ఉంది, 300 పిల్లలు పట్టేదంత అంటే సరిపాయి. 300 పిల్లలు ప్యూర్ నాటుకోడి పిల్లలు తెచ్చుకో, 70 రూపాయల్లో ఒక్కటి పడుతుంది, 21,000 అయిపోతుంది 300 పిల్లలకు. తెచ్చుకున్న తర్వాత 2 స్టార్టర్ ఫీడ్ బ్యాగులు తీసుకో, 1800లో దొరుకుతున్నది, 2000 వేసినా కూడా 4000లో 2 స్టార్టర్ బ్యాగులు వస్తాయి. 21,000 ఏమో పిల్లలకు పెట్టినావు, 4,000 ఏమో మేతకు పెట్టినావు, 2 బ్యాగులు. మళ్ళీ 2 బ్యాగులు సరిపోతాయా అంటే సరిపో. ఏం చేస్తావు, ఎట్లా మళ్ళీ ఫీడ్ ఖర్చు ఎట్లా చేయాలి అంటే, నువ్వు 300 పిల్లలకు తెచ్చుకున్నావు, 2 బ్యాగులు తెచ్చుకున్నావు, దాని వేస్తుండు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా వర్క్ చేయాలంటే దీంట్లో మార్నింగ్ 7 నుంచి 8 ఒకటే గంట, దీంట్లో ఒక్క గంట కూడా పట్టదు, అర్ధ గంట ఖాళీ క్లీన్ చేసుకొని దానాన్ని లేనికి అర్ధ గంట టైం పడుతుంది. నువ్వు ఒక్క గంటనే తీసి 7 నుంచి 8 గంటల దాకా మార్నింగ్ ఒకటే గంట ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత నువ్వు 9 నుంచి ఏం చేయాలంటే ఒక ప్రైవేట్ జాబ్ చూసుకో. ప్రైవేట్ జాబ్ అన్నా లేదంటే జాబ్ దొరకకుంటే కూలి అన్నా 9 నుంచి 6 గంటల 5-6 గంటల దాకా మరాజుగా కూలి పోయి వచ్చేసేయి, లేదంటే జాబ్ చేసి వచ్చేసి నెల రోజులు కంటిన్యూ అట్లనే పోవాలి మా అమ్మ. ఇగో గ్రౌండ్ వర్క్ చేస్తేనే నీకేంది ఏ Business అయినా సక్సెస్ అవ్వగలుగుతావు. పెట్రోల్ పంప్ ఓనర్ కూడా పెట్రోల్ ముందు స్టార్టింగ్లో పెట్రోల్ పోసుకొని జీతం చేసిన వాళ్ళు ఉన్నారు మామ. ఇక నువ్వు ఇంట్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని ఎట్లా సంపాదించుకోగలుగుతావు? లేవు, అట్లయితే కుదరదు. అది తెచ్చుకుంటావు, తెచ్చుకొని ఏం చేస్తావు, 6 నెలలు పెంచుకుంటావు ఈ పిల్లలకు. ఆ జాబ్ పోయిన పైసలతో మేత తెచ్చుకుంటావు, కొద్ది కొద్దిగా ఎంత సరిపోతే అంత మేత తెచ్చుకొని 6 నెలల దాకా పెంచుతావు ఈ పిల్లలకు. 300 పిల్లలకు 300 పిల్లలకు 6 నెలలు పెంచిన దాకా నీకు 50 పిల్లలు ఏమైతే పుట్టుకుమని పోతాయి. ఎందుకంటే అవి కూడా ఒక నెల లోపలనే పోతాయి. ఎందుకంటే ప్యూర్ డేస్ ఎట్లుంటాయంటే జర చిన్న పిల్లలు ఉంటాయి, చిన్న గుడ్డల నుంచి వెళ్ళిన పిల్ల జర ఇమ్యూన్ సిస్టమ్ వీక్ ఉండి చచ్చిపోతాయి. అందుకోసమే 300 పిల్లల ఎన్ని 50 పిల్లలు మైనస్ చేయాలి మనం. 250 బర్డ్స్ అయిపోతాయి మా అమ్మ. ఒక్క బర్డ్ నువ్వు ఒక 250 బర్డ్ అంటే ఒక్క బర్డ్ నీకు 1.5 kg అవుతుంది. 6 నెలలు పెంచుతాయి, మంచి మేత పెట్టి పెంచితే 1.5 kg అవుతుంది. 250 బర్డ్స్ ఇంటూ 1.5 kg అంటే 375 కిలోలు మామ టోటల్. ఒక్క కిలో ప్యూర్ నాటుది వచ్చేసి 500, 600, 700, 800 దాకా కిలో నడుస్తున్నది. సోనాలిది, అసిల్ క్రాస్ది, డిపి క్రాస్ది ఇవి 200 నుంచి 250 దాకా కూడా అవి అమ్ముకుంటున్నారు. కానీ నేను అందుకోసం ప్యూర్ డేసీ చిక్స్ తీసుకో అన్నా నీకు, ఎందుకంటే అమ్మేటప్పుడు మంచి రేట్కి ఓనీకే. ఇప్పుడు ఎంత 250 బర్డ్స్ ఇంటూ 1.5 kg ఒక్క కోడే అంటే ఒక్క పుంజు అంటే నీకు దాంట్లో పుంజులు ఉంటాయి, కోళ్ళు ఉంటాయి. టోటల్ కేజీస్ ఎంత అయినాయి 375 కిలోలు ఇంటూ 500 వేసినావు అనుకో, 500 వేస్తే ఒక కిలో 500కి అమ్మితే 1,87,500 మామ. ఇంత దీంట్లో నుంచి ఏం చేయాలి అంటే నువ్వు స్టార్టింగ్ 25,000 పెట్టినావు, దాని తర్వాత ఇంకా ఇప్పుడు మనకు 1,87,500 వచ్చింది కదా, ఈ 87,000 తీసేయి మామ, 1,00,000 రూపాయలు ఎక్కడిదక్కడ ఓంగా మిగిలే కదా మామ నీకు. ఎక్కడ దగ్గర నువ్వు పెట్టుబడి పెట్టింది 25,000, దాని తర్వాత నువ్వు జాబ్కి పోయి మేత ఖర్చు తీసుకుంటున్నావు చూడు, ఆ మేత ఖర్చుది నువ్వు పెట్టిన 25,000 మొత్తం కలిపి 87,000 ఖర్చు అయింది అనుకో నీకు. ఆ 87,000 తీసేస్తే 1,00,000 రూపాయలు మిగిలే కదా మామ. ఈ 1,00,000 రూపాయలు మిగిలిన తర్వాత ఏం చేస్తావు, ఈ బ్యాచ్ని అమ్మేసిన తర్వాత ఇంకో బ్యాచ్ తెచ్చుకుంటావు ఇట్లానే 300 పిల్లలు, మళ్ళీ 300 పిల్లలకు అమ్ముతావు. సేమ్ ఇట్లా Business చేస్తావు మామ. నువ్వు పెద్ద కోళ్ళతోటి స్టార్ట్ చేసినావు అనుకో, ఆ పెద్ద కోళ్ళలో కొన్ని కోళ్ళకు రోగాలు ఉన్నాయనుకో, అన్ని కోళ్ళు రోగాలతోటి పుట్టుక్కుమని పోతాయి. ఇక్కడ 300 పిల్లలు తీసుకొస్తున్నావు కాబట్టి ఒక దగ్గర నుంచి తీసుకొస్తే రోగాల బాధ ఉండదు, అది మెయిన్. ఇంకోటి పెద్ద కోళ్ళు తెచ్చిన తర్వాత గుడ్లు వెళ్తలేవు, గుడ్లు వెళ్తావు 300 కోళ్ళని 5-6 గుడ్లు వెళ్తున్నాయి, 10 గుడ్లు వెళ్తున్నాయి అంటే ఏం చేస్తావు నువ్వు? లాస్ కదా మామ. అందుకోసం ఆ లాస్ కావద్దు అంటే ఇట్లా చేయాలి. ఇట్లా కూడా లాస్ ఉంటుంది మామ. 300 పిల్లలు తీసుకొచ్చిన తర్వాత నీకు అనుభవం లేదు, డైరెక్ట్ పైసలు చూసి పైసల వీడియో చూసి నువ్వు స్టార్ట్ చేస్తున్నావు. నీకు నాటుకోడి పిల్లలు 6 నెలల దాకా ఎట్లా పెంచాలి, ఏం తినిపించాలి, ఎట్లా మందులు వాడాలి, ఇది తెలియక నువ్వు ఏం చేస్తున్నావు, ఖాళీ ఇగో 1,87,000 చూసి డైరెక్ట్ పిల్లలను తెచ్చుకొని ఏదో నూకలు పెడుతున్నావు, అవి పెడుతున్నావు, ఏ మెడిసిన్స్ యూజ్ చేస్తలేవు, వ్యాక్సిన్స్ యూజ్ చేస్తలేవు అంటే అన్ని పుట్టుకుమని పోతాయి మామ. అందుకోసం నువ్వు స్టార్టింగ్లో ఏం చేయాలి, నీకు అనుభవం కావాలి, ప్రాక్టికల్ అనుభవం ఎట్లా వస్తుంది? డైలీ నేను వీడియోస్ చూస్తున్నా కదా, వీడియోలు పెడుతున్నా కదా, ఆ వీడియోలు చూస్తే నువ్వు నేర్చుకోగలుగుతావు. దాంతోపాటు ఒక 50 పిల్లలు తీసుకో, స్టార్టింగ్లో 50 పిల్లలు తీసుకొని నా వీడియోలు చూడు, ప్రతి వీడియో నేను ఎట్లా పెంచుతున్నా కోడి పిల్లలకు అట్లా పెంచుకున్నావు అనుకో, ఆ 50 పిల్లలకు 6 నెలల దాకా సక్సెస్ అవుతావు. ఎన్ని 50 పిల్లలు 40 పిల్లలు బతికించగలుగుతున్నావు, బర్డ్స్ చేయగలుగుతున్నావు అన్నప్పుడు ఏం చేయాలి నువ్వు 6 నెలల దాకా? ఇక ఒకవేళ నువ్వు ఫస్ట్ టైం చేసినప్పుడు 50 పిల్లలని 10, 15 పిల్లలు 20 పిల్లలు మిగిలినాయి అనుకో, సెకండ్ టైం మళ్ళీ 50 తీసుకో, 50 తీసుకొని వాటిని పెద్దగా చేయి. సెకండ్ టైం కూడా ఫెయిల్ అయినా అనుకో, థర్డ్ టైం చేయి. థర్డ్ టైం చేసిన తర్వాత పాస్ అవుతావు. అయిన తర్వాత 300 పిల్లలేం 1000 పిల్లలు తీసుకున్నా కూడా నీకు ఎవడు ఆపలేడు. ఎట్లా చెప్తున్నా అట్లా చేయి మామ.
మామ ఈ బాక్స్లో మనకి కడక్నాథ్ పిల్లలు ఉన్నాయి కదా, ఈరోజు మూడో రోజు వీడిది ఎర్లీ మార్నింగ్. దీంట్లో నుంచి చూడు పొక్కలు పెట్టుకొని ఎలుకలు పోయినట్టున్నాయి. జర్ర నేను వీటికి తెరుస్తున్నా, ఉన్నాయి ఉన్నాయి నయ్యం, దానా తినేసి పారిపోయినట్టున్నాయి అంతే. పిల్లలకి ఏమైనా డ్యామేజ్ చేసినా చూద్దాం ఒకసారి. పిల్లలైతే బాగానే కొడుతున్నాయి అన్నీ, ఎంత కర్రగా ఉన్నాయి చూడు, కర్ర నిగనిగలాడిపోతున్నాయి మామ. అయ్యో ఒక్కొక్కటి, ఇగో 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 మామ. 27 ఉండే, 27 ఒక్కటి మిక్స్కి పోయినట్టుంది. ఒక్కటి ఇగో గీడుంది మామ ఒక్కటి. ఇది ఏది మన తలకాయ పైనకి చేసి చూస్తుండే చూడు, ఇది ఒక్కటి పిల్ల పోయింది అంతే. ఇదొక్కటి, ఎందుకంటే అది వెళ్ళినప్పుడే మొత్తం కమ్జోర్ వెళ్ళిండే మామ. చలో ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఇక దానైతే ఇంకా జరంత దాని వేసేసి నీళ్ళు వేసేద్దాం. ఇవాళ ఏం లేదు, గీడ జర్ర ప్లాస్టర్ పెడదాం. ఇది ఈ జర్ర దీనికి ఏం చేద్దాం అంటే ఇక్కడ పక్కన పెట్టేసి ఈ జాగల జర్ర ఇటుకే పెడతా బయటికి రాకుండా పిల్లలు. ఇవాళ ఏం లేదు, ఇంకా జరంత స్టార్టర్ ఫీడ్ ఎంత పని ఉంటుంది చూడు మామ, ఏం లేదు పని. ఇగో కాలు దీంట్లో స్టార్టర్ ఫీడ్ ఏడుంది, స్టార్టర్ ఫీడ్ ఇగో ఈడికిదా గిన్నెలో స్టార్టర్ ఫీడ్ పెట్టుకుంటాం మేము. జరంత స్టార్టర్ ఫీడ్ ఇగో ఈ డబ్బాలో తీసుకుందాం గొలిచి. ఒక్క డబ్బా లాస్ట్కు మనం చెక్ చేద్దాం దానా కాస్ట్ కూడా, పిల్లలంట కాస్ట్ కూడా ఎంత పడుతుందని. ఇగో ఈ డబ్బా ఇది తీసుకుందాం. ముందేం చేసినామంటే ఫస్ట్ రోజు మేము ఇగో ఈ డక్కనంతా తీసుకున్నాము డే 1 రోజు. ఇగో ఇవాళ డే 3, ఇవాళ డే 2లో కూడా అదే సరిపోయింది. డే 3 ఏం చేద్దామంటే ఇగో ఈ దక్కని ఈడనే పెడదాం. ఇక ఇక్కడ పెట్టి ఇగో ఇదేం చేస్తా అంటే ఇట్లా పెట్టేస్తా. చాలు ఖతం, గింతే పనే మామ. ఇక నీళ్ళు అంటావా, నీళ్ళ కప్పు ఇగో ఇక్కడ జర్రంత నీళ్ళు ఉంటాయి, నీళ్ళు తీసుకొని బ్రూటాన్ నీళ్ళు కలిపేసి పెట్టేస్తా, ఖతం మామ. ఇగో ఏం చేసినా ఫైనల్ ఇక్కడ దానా పెట్టేసిన, ఆ మూలకేమో బ్రూటాన్ నీళ్ళు పెట్టేసిన, ఖతం గింతే. ఇక ఒకసారి మళ్ళీ లెక్క పెడదామా మామ, ఒక్క పిల్ల కన్ఫ్యూజ్ వస్తుంది. ఇగో 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 26 పిల్లలు ఉన్నాయి మామ. 27 పిల్లలు వెళ్ళినుండే, 27 పిల్లల్లో ఒక్కటి జర్రా మంచిగా వెళ్ళని పిల్ల ఇది పోయింది. ఇక మిగతాయి మొత్తం మంచిగా ఉన్నాయి. ఇక 26 పిల్లలు సూపర్ ఉన్నాయి. దాని తర్వాత మన దగ్గర కోడితోటి 21 పిల్లు ఉన్నది. ఇవి 26, అది 21, అంటే టోటల్ ఇప్పుడు ఎంత ఎన్ని 47 చిక్స్ ఉన్నట్టు మామ. 44 వెళ్తే చాలా అనుకున్నాం, 48 వెళ్ళినాయి. దాంట్లో నుంచి ఒకటే పిల్ల కమ్జోర్ వెళ్ళినుండే, అదొకటి పోయింది. అదొకటి పోయిన తర్వాత ఇప్పుడు 47 చిక్స్ ఉన్నాయి మన దగ్గర. దాని తర్వాత ఈడ చూడు మామ, ఈ గంప కింద ఉన్నాయి కోడి పిల్లలు మన. ఈ గంపను లేపుతున్నా నేను, లేపి కోడిని తెరిచేద్దాము.
ఇగో ఆహాహాహా, అన్ని పిల్లలు మస్తుగా ఉన్నాయి, ఒక్క పిల్ల కూడా డ్యామేజ్ కాలే, ఒక్కడు కూడా చచ్చిపోలే. ఇక ఇవాళ ఏం చేద్దాం మనం, దీని కింద స్టార్టర్ ఫీడ్ దాపెట్టిన. ఇగో ఇవాళ డే 3 వీడిది. ఇగో 2 రోజుల్లోనే ఈ డబ్బా నిండా తీసుకుని ఉంటే దానా 2 రోజుల్లో మస్తు ఖతం చేసినాయి. ఇవాళ ఇంత ఖతం చేస్తాయా ఖతం చేయ చూద్దాం. ఇక 3 రోజులు ఇవాళ ఖతం చేస్తే 3 రోజుల్లో 1 కిలో డబ్బాల దాన కొలుస్తాం. దీంట్లో ఎంత పడుతుంది, 900 గ్రామ్స్ 800 గ్రామ్స్ పడుతుండొచ్చు. 3 రోజులలోనే 21 పిల్లలు ప్లస్ కోడి తినేసినట్టు అవుతుంది మామ. చూద్దాం పొద్దుమిద్దాక. ఇక బ్రూటాన్ అంటావా, 1 లీటర్ నీళ్ళ బ్రూటాన్ ఒక 5 ml కలిపి పెట్టిన ఉంటుంది. ఇవాళ డే 3 ఇంకా నడుస్తుంది బ్రూటాన్ అయితే. ఇవాళ సరిపోతాయి ఈ నీళ్ళు, 3 రోజుల దాకా 1 లీటర్ నీళ్ళు సరిపోతున్నాయి అన్నట్టు అవుతుంది. ఇవాళ తాగితే మొత్తం నీళ్ళు తాగే పొద్దుమికి గొలుద్దాము. ఇక ఇగో చూడు మస్తుగా ఉన్నాయి, ఇవి మొత్తం కిర్రాగున్నాయి. ఇప్పుడు స్టార్టర్ ఫీడ్ వేసినాం మూడో రోజు, నీళ్ళలో ఏం చేసినాం బ్రూటాన్ ఇచ్చేసినాం, కథం. దాని తర్వాత ఈ పెద్ద కోళ్ళు కూడా ఇవాళ ఎన్ని గుడ్లు పెడితే 50 కోళ్ళు ఉన్నాయి, అవి కూడా చూస్తాము. ఇవాళ కోళ్ళను పొదుగు కూడా కూర్చోబెట్టేది ఉన్నది మామ, 2 కోళ్ళను పొదుగు కూడా కూర్చోబెడతాము. మేబీ నాకు తెలిసి మధ్యాహ్నం లేదంటే సాయంత్రం కూర్చోబెడతా, అది చూపిస్తాను నీకు. స్టార్టింగ్ ఇప్పుడైతే గుడ్లన్నీ జమ అయినాయి, అవి చూసుకుందాం. ఇక
మామ ఈడ గుడ్లు చూడు, 31 గుడ్డు ఈడు ఉంది, ఈడ 2 గుడ్లు ఉన్నాయి. ఇందులో కొద్దిగా 4-5 గుడ్లు పర్రె వాసినవి కూడా ఉన్నాయి అనుకుంటా, జర చూద్దాం అవి పర్రె వాసినవి ఉన్నాయా లేవా చూసి ఏం చేద్దాం అంటే 2 కోళ్ళకు కూర్చోబెట్టేద్దాం. ఈ కోళ్ళ ఈ గుడ్ల కింద కోళ్ళను కాదు, గుడ్ల పైన కోళ్ళను కూర్చోబెట్టేద్దాం.